స్వస్తి శ్రీ చాంద్రమాన శోభకృతునామ సంవత్సర పాల్గొన బహుళ విధియ మంగళవారం మార్చి ఇరవై ఆరవ తేదీ నుండి పాల్గొన బహుళ సప్తమి సోమవారం ఏప్రిల్ ఒకటవ తేదీ వరకు Simhachalam శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధిలో చతుర్వేద హవనపూర్వక పాంచాహ్నిక పంచకుండాత్మక శ్రీ సుదర్శన నారసింహ మంత్రములతో హవనం, శ్రీ రామాయణం విష్ణు పురాణం, క్షేత్ర మహాత్యం, దివ్య ప్రబంధ సేవాకాలం, వేదాంత ప్రవచనాలు, సాంస్కృతిక కార్యక్రమములు అతి వైభవంగా జరుగును. కావున ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారిని సేవించి యజ్ఞములో పాల్గొని తరించగలరు. ఒక్కరోజు కార్యక్రమంలో పాల్గొనుటకు ఉభయదాతల రుసుము మూడు వేల రూపాయలు, దంపతులు మాత్రమే. ఉభయదాతలకు వారి పూజనాడు దర్శనం, తదీయారాధన మరియు శాలువ, రవిక, లడ్డు, పులిహార ప్రసాదం, రాగి ప్రతిమ ఇవ్వబడును. విరాళములు, సమర్పణలు వగైరా ధనరూపేణ, డీడీ రూపంలో గాని మరియు వస్తు రూపేణ గాని కార్యనిర్వహణాధికారి శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానం, Simhachalam, విశాఖపట్నం ఐదు మూడు సున్నా సున్నా రెండు ఎనిమిది అనే చిరునామాకు పంపి రసీదును పొందవచ్చును. నిత్యం ఉదయం ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల వరకు శ్రీ సుదర్శన నారసింహ మహాయజ్ఞము జరుగును. కావున భక్తులందరూ ఈ మహత్తర సదవకాశమును వినియోగించుకొని శ్రీ సింహాద్రి నాథుని కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాము. ఈ మహాయజ్ఞము జరిపించుకొనడం వలన అపమృత్యు దోషములు తొలగి ఆయుర్వృద్ధి, ఆరోగ్యం సిద్ధించును. ఈ మహాయజ్ఞమునకు విరాళములు సమర్పించుకుని వారు పై తెలిపిన వెబ్సైట్ నందు విరాళములు చెల్లించవచ్చును. మీ యొక్క ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఈ దిగువ తెలిపిన phone number six three zero three eight double zero seven three nine నకు వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చును. అందరూ ఆహ్వానితులే. శ్రీయుత వ్యవస్థాపక ధర్మకర్త వారు, ధర్మకర్తల మండలి సభ్యులు మరియు ప్రత్యేక ఆహ్వానితులు. ఇట్లు కార్యనిర్వహణాధికారి.